ఈరోజు పరకామణి వ్యవహారం అనేది పెద్ద చర్చనీయాంశంగా ఉంది. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలో కాదు, తెలుగు తెలిసిన వాళ్ళు కాదు, శ్రీవారి భక్తులందరిలో పెద్ద చర్చగా ఉంది. మనము దేవుడికి సమర్పిస్తున్నటువంటి డబ్బులు భద్రంగా ఉన్నాయా లేదా, లేదా ఇంకేమైనా జరుగుతూ ఉందా? ఈరోజు దొంగను పట్టించినటువంటి మనిషినే చంపేశారనంటే ఇక మామూలు వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉంటుంది అన్నటువంటి ఆందోళన కూడా సాధారణ ప్రజల్లోనూ, ముఖ్యంగా భక్తుల్లోనూ ఒక తీవ్రమైనటువంటి చర్చకి దారితీసింది. నిన్న విచారణకు వస్తున్నటువంటి ఎవరైతే ఆ రోజు పరకామణిలో డాలర్లని ఎత్తి దాచిపెట్టుకొని బయటకు పోవాలని ప్రయత్నం చేశాడో ఆ మనిషిని పట్టుకొని కేసు పెట్టినటువంటి వ్యక్తిని నిన్న రైల్లో వస్తుండగా అర్ధరాత్రి ఒంటి గంటకి దాడి చేసి కొట్టి చంపి బయట పారేసినారు అనే వినడానికే ఈరోజు ఒక భయానకమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక పోలీస్ అధికారి, అతను సిఐగా పనిచేస్తున్నాడు, ఇక్కడ ఏవిఎస్ఓగా పనిచేసినాడు. ఈ కేసులో విచారణకు వస్తున్నారు. చంపింది ఎవరు, ఏంది, ఏమనేది బయటికి రావాల్సింది, విచారణ జరుగుతూ ఉంది. ఇక్కడ దేవుడి సొత్తును కాపాడటం కోసం ప్రయత్నం చేసినటువంటి ఒక పోలీస్ అధికారినే కొట్టి చంపేశారు. తలకాయ పగలు కొట్టి పిచ్చలు పిచ్చలు చేసి తలకాయని కొట్టి చంపేశారు అని అంటేనే అసలు ఏం జరుగుతూ ఉంది అనేది ప్రశ్న. ఆ మొత్తం వ్యవహారం బయటికి రావడానికి కారకుడైనటువంటి శ్రీనివాసులకి, ఒక పోలీస్ అధికారికే ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడిందని అంటే, ఒక మామూలు పాత్రికేయుడు ఆయన సమాజంలో ఉన్నటువంటి సమస్యలను వెలికితీయడం కోసం ప్రయత్నం చేసి ఈరోజు ఇంత చర్చ జరగడానికి కారణం చనిపోయిన సతీష్ కాదు, శ్రీనివాసులు ఈరోజు కారణం. ఈ శ్రీనివాసులకి ఈ రోజు దాకా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు భద్రత కల్పించలేదు అని అడగడం కోసం మనం ఈ పర పరకామణి వ్యవహారంలో జరుగుతున్నటువంటి లోపాల మీద ఈ సమావేశాన్ని ఇక్కడ పెట్టాం. తక్షణం ఇంకా ఏమి ఆలస్యం చేయకూడదు. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం బాధ్యత ఉన్నా, ఊరికేదో వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, లేదంటే బీజేపీ వాళ్ళు, వీళ్ళంతా ఒకరినొకరు మేము కాపాడేవాళ్ళు, మేము కాపాడే, వీళ్ళెవరూ కాపాడలే. కాపాడిన మనిషి ఎవరైనా ఉన్నారంటే శ్రీనివాసులు అనే విషయాన్ని లోకానికి చెప్పాలా, మీడియా చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలా, ఆయన కల్పించాల భద్ర భద్రత. బీజేపీ వాళ్ళు కాదు పరకామణి సొత్తుని కాపాడింది. పరకామణి సొత్తును కాపాడడానికి ప్రయత్నం చేసింది శ్రీనివాసులు. గతంలో ఉన్నటువంటి బోర్డులో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళందరూ సమర్థించారు ఈ కేసును రాజీ చేసుకోవడానికి. ఆ రోజు ఉన్నటువంటి వైసీపీ నాయకులైనా, అధికారులైనా, బీజేపీ వాళ్ళైనా వీళ్ళందరూ. కానీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమంటారంటే ఆ క్రెడిట్ అంతా వాళ్ళు మేము చేసినాం మేము చేసామని ఊరికే ఓవర్గా చెప్పుకుంటా ఉన్నారు ఈ రోజున. ఇది సమంజసమైనటువంటిది కాదు. మేము సిపిఎం పార్టీ తరఫున కోరుతున్నది ఏమనంటే, ఈరోజు కొండ మీద ఒక రవికుమార్ అని ఆయన పట్టుకొని ఆయన దొంగని దాతం చేశారు, లేదంటే ఇంకోటి చేశారు ఇంకోటి చేశారు అనే చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు రవికుమార్ ఒకడేనా? ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉంటారు? ఇప్పుడు ఆ రవికుమార్ అని ఆయన పెద్ద జీయంగారి మఠమో చిన్న జీయంగారి మఠంలో ఆయన ఒక మామూలు క్లర్కు ముప్పై ఐదేళ్లుగా ఈ పరకామణిలో వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? డబ్బు లెక్క పెట్టడం కోసం కాదు వచ్చేది పరకామణిలో. లెక్క పెట్టేవాళ్ళు దొంగతనం చేయకుండా చూడటం కోసం వచ్చే ఒక విజిలెన్స్ అనమాట ఆయన. మామూలుగా పరకామణిలో ఏం చేస్తారంటే డబ్బులు లెక్క పెట్టడం కోసం జరిగే ఆ పనిని పర్యవేక్షణ చేయడానికి భక్తులోంచి కొంతమందిని ఎంపిక చేస్తారు, కొన్ని సంస్థల నుంచి బయట వాళ్ళ నుంచి కొంతమందిని ఎంపిక చేస్తారు, మఠాల నుంచి కొంతమందిని ఎంపిక చేసి ఆ లోపల పంపించి వీళ్ళు చూస్తూ ఉంటారు అనమాట. వాస్తవంగా ఆడ లెక్క పెట్టే వాళ్ళకి ఒక్కటే ఒక గుడ్డ ఉంటుంది, బనీను లేదా పంచె, లోపల లోదుస్తులు కూడా వేసుకోవడానికి లేదు. అంత పకడ్బందీగా అక్కడ జరుగుతూ ఉంటుంది పరకామణి. ఎవడైతే లెక్క పెట్టినాడో వాళ్ళుగా తప్పులు చేసింది, లెక్క పెడుతున్నటువంటి వాళ్ళని తనిఖీ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు చేశారు తప్పు. ఎన్ని రోజులుగా? ఒక రోజు రెండేళ్ళు కాదు, ముప్పై ఐదేళ్లుగా ముప్పై ఐదేళ్లుగా ఈ కార్యక్రమం చేస్తారు. అంటే ఈ రవికుమారేనా? ఈ మఠానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ రవికుమార్ లాంటి వాళ్ళు ఎంతమంది వస్తున్నారు ఆ రోజు పరకామణి లెక్కలు పెట్టడానికి? లెక్కలు పెట్టడానికి వచ్చినటువంటి వాళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయి? ఎంత ఈ రవికుమార్ జీతం ఎంత? ఆయనకు పాతిక వేలు కూడా జీతం రాదు. పత్రికల్లో మీడియాలో వచ్చేది నలభై వేలు జీతం అని వస్తా వస్తా ఉంది. వీళ్ళెవరు పర్మనెంట్ ఉద్యోగస్తులు కాదు, గవర్నమెంట్కి సంబంధం ఉండేవాళ్ళు కాదు. మఠం ఇస్తుంది జీతం వీళ్ళకి. అంటే ఇస్తుందంటే పాతిక వేలు ఇస్తుందేమో, లేదంటే అంతకంటే ఇంకో ముప్పై వేలు నలభై వేలు ఏమైనా ఇస్తుందేమో, జీతం కూడా తెలియదు. ఒక పాతిక వేలు కూడా జీతం రానటువంటి వ్యక్తి నూట నలభై కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తుల్ని వెంకటేశ్వర స్వామికి టీటీడీకి రాయించాడనంటేనే ఎంత సంపాదించాడనేది అది అర్థమవుతుంది. ఇట్లాంటి వాళ్ళు ఇంకెవరన్నా ఉండారా? ఇప్పుడు ఏదో ఈ కేసు మీద ఎంక్వైరీ చేయడం కాదు, ముప్పై ఐదేళ్లుగా ఈ తతంగం జరుగుతూ ఉందంటే తెలుగుదేశం పరిపాలనలో జరిగింది, వైసీపీ పరిపాలన జరిగింది, కాంగ్రెస్ పరిపాలన జరిగింది. ఎవరెవరు పరిపాలన చేస్తే, ఎంతమంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తే అంతమంది హయాంలో జరిగింది. ముప్పై ఐదేళ్ల పాపాన్ని ఊరికే ఏదో ఒక చిన్న విషయంగా మాట్లాడుకుంటే సరిపోదు. ముప్పై ఐదేళ్లుగా ఇట్లాంటివి జరుగుతున్నాయంటే ఎన్ని లోపాలు ఉన్నాయి ఈ పరకామణి వ్యవస్థలో, దాన్ని సంస్కరించాలి. ఇప్పుడు పట్టుకోవాల్సింది దాని మీద. ఎందుకు జరిగింది ఇంత లోపము? తిరుమల కొండ మీద ఎన్ని కమిటీలు, ఎన్ని రిపోర్ట్లు? ఆంజనేయ రెడ్డి అని చెప్పి గతంలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉండేవాడు. ఆయన ఆయన వేశారు ఒక కమిటీగా. ఆయన కమిటీగా ఏర్పాటు చేసి తిరుమల కొండ మీద భద్రత ఎట్లుంది, పరకామణి సిస్టమ్ ఎట్లుంది, ఆలయ భద్రత ఎట్లుంది, భక్తుల భద్రత ఎట్లుంది, లేదంటే కళ్యాణ కట్టలో ఎట్లుంది, లేదా కింద నుంచి పైకి పోయేటప్పుడు చెకప్ చేసే సిస్టమ్ ఎట్లుంది, తిరుమలకి ఎన్ని వైపుల మార్గాలు ఉన్నాయి, ఈ మార్గాలన్నీ పటిష్టంగా ఉన్నాయా లేదా, మొత్తం తిరుమల కొండ భద్రతకు సంబంధించి ఓ పెద్ద పుస్తకాన్ని ఆయన రాసి ఇచ్చాడు. దాని మీద కూడా చర్చ జరిగింది. వీళ్ళు కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి బృందాలు వచ్చి పరిశీలన చేసి వాళ్ళు రిపోర్ట్లు ఇచ్చారు. అదే మాదిరి రాష్ట్రాల నుంచి వచ్చినాయి. ఇవన్నీ కాదని చెప్పి ఇతర దేశాల్లో కూడా అధ్యయనం చేసి రకరకాల రిపోర్ట్లు పెట్టారు. ఇన్ని రకాల రిపోర్ట్లు, ఇంత చర్చలు అయిన తర్వాత పరకామణిలో దుర్భేద్యంగా మారిపోయింది. గతంలో జరిగినటువంటి లోపాలు ఏమి ఇప్పుడు జరిగే పరిస్థితి లేదు, చాలా సిస్టమేటిక్ గా మారిపోయిందని చెప్పి పదే పదే చెప్తున్నారు. మన బోటి వాళ్ళందరూ కూడా నమ్మారు. అంటే ఎందుకనంటే ఇన్ని రకాల రిపోర్ట్లు, ఇంతమంది పెద్ద మనుషులు, ఇంతమంది ఎక్స్పర్ట్స్, వీళ్ళందరూ ఇచ్చినటువంటి రిపోర్ట్లు చాలా గొప్ప ఒక ఆదర్శవంతమైనటువంటి సిస్టమ్ కొండ మీద ఉందని మనం అందరూ అనుకుంటాము. కానీ ముప్పై ఐదేళ్లుగా ఒక్క మనిషిని పట్టుకోలేక కోటాను కోట్ల రూపాయల ఆస్తులు పెంచుకున్నాడు అనే విషయాన్ని ఈరోజు మనకు కళ్ళెదురు కనిపిస్తాం. అంటే దాని అర్థమైంది, ఇప్పుడు ధర్మారెడ్డి ఎంత చేసినాడు, కరుణాకర్ రెడ్డి ఎంత చేసినాడు, సుబ్బారెడ్డి ఎంత చేసినాడు అన్నటువంటి చర్చ కాదు. వీళ్ళు ఉంటే ఆ మూడేళ్ళు నాలుగేళ్ల వ్యవహారంగా సాగి ఉంటుంది. దానికి ముందంతా కూడా అంటే ముప్పై ఐదేళ్లుగా ఈ వ్యవస్థలో ఇట్లాంటి లోపాలు ఉన్నాయంటే వ్యవస్థని సంస్కరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే దొంగను పట్టించి రేపొద్దున ఆ ఈ వ్యవహారాన్ని గట్టిగా పట్టించుకొని చేసి కేసు పెట్టినటువంటి సతీష్ దారుణమైనటువంటి హత్యకు గురైనాడు. అతను ఒక మామూలు చిన్న కుటుంబం నుంచి కుమ్మరి దీని నుంచి వచ్చాడు. అతను కొండలు చే వాళ్ళ ఫ్యామిలీ కొండలు చేసి బతికే ఫ్యామిలీ, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ కుటుంబం యావత్ అంతా కూడా చాలా పేదవాళ్ళు. వాళ్ళందరూ కూడా చాలా మామూలు అతి సాదా సీదా కుటుంబం నుంచి వచ్చి ఒక సిఐ స్థాయికి వచ్చాడంటేనే వాళ్ళందరూ ఆ టీవీలో మాట్లాడేది మనం అంతా వింటే అసలు ఎన్ని కష్టాల నుంచి వచ్చాడండి. ఆయన పెళ్లి చేసుకునేది కూడా కానిస్టేబుల్ కూతుర్ని, ఆయన జాయిన్ అయింది కూడా కానిస్టేబుల్ గాని, ఒక కానిస్టేబుల్గా ఉద్యోగంలో చేరి సిఐ స్థాయికి వచ్చి ఇక్కడ కొండ మీద కూడా భక్తులతో చాలా పద్ధతిగా ఉంటాడు, బాధ్యతగా ఉంటాడు, చాలా మంచి మనిషి, ఎవరిని చిన్న మాట అనడు, దండం పెట్టి మరీ అడుక్కొని జనాలు పంపిస్తా అంటే ఎంతో భక్తిభావంతో ఇక్కడ నేను కొండ మీద వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేస్తానంటే దేవుడి డబ్బుని ఏ రకంగానూ తప్పు చేయడానికి వీల్లేదు అన్నటువంటి ఒక భక్తి భావంతో అతను చాలా గట్టిగా ఈ కేసులో వ్యవహరించాడు. అట్లాంటి వాడి దగ్గర రాజీ చేయించారు లోక్ అదాలత్. లోక్ అదాలత్లో రాజీ చేయించడం కరెక్టా కాదనేది వేరే విషయం. అంటే అధికారుల ఒత్తిడో లేకపోతే రకరకాల ఒత్తిడిలో ఈ ఒత్తిడి కారణంగా జరిగిందని అంటా ఉన్నారు. మేము మీరు మొత్తం అడిగేది డెబ్బై వేల రూపాయల కుంభకోణానికి సంబంధించింది, మేము నూట నలభై కోట్ల విలువ చేసే ఆస్తుల్ని వెంకటేశ్వర స్వామికి ఇప్పించాము, మమ్మల్ని అందరూ కూడా మీరు సన్మానించాలా. వాస్తవంగా మేము చేసినటువంటి దీనికి ఏదో కేసు పెట్టేస్తే ఏముంది, డెబ్బై వేల రూపాయలతో వ్యవహారం పరిష్కారం అయిపోయేది. కానీ మేము వందల కోట్ల రూపాయల డబ్బుల్ని వెంకటేశ్వర స్వామికి సమర్పింపజేసినాము అని చెప్పి గొప్పగా చెప్పుకున్నారు గత పాలకులందరూ కూడా. సమస్య నువ్వు నూట నలభై కోట్ల, రెండు వందల కోట్ల, ఐదు వందల కోట్ల అనేటువంటి సమస్య కాదు. అసలు ఈ వ్యవస్థ ఇంత దారుణంగా తయారైపోతే ఈ లోపాల మీద చర్చ చేయకుండా మేము దేవుడికి ఇంత డబ్బులు కట్టించామంటే ఒకటి దగ్గర కట్టించినావు, ఇంకెంతమంది ముప్పై ఐదేళ్ళుకి ఇది సాగుతా ఉందంటే వెంకటేశ్వర స్వామి డబ్బుల్ని ఏ రకంగా తస్కరిస్తున్నారు? ఇదేమన్నా అన్యమతస్తులు చేసిందా, లేదా వేరే దేశాల నుంచి ఎవరన్నా ఉగ్రవాదులు వచ్చి చేసిందా? ఐఎస్ఐ వాళ్ళు వీళ్ళు వాళ్ళు కాదు కదా. పెద్ద పెద్ద నామాలు వేసుకొని బూడిదంతా పూసుకొని, లేదంటే చాలా గొప్పగా కనిపిస్తూ రోజు దేవుడు తప్ప ఇంకొక మార్గమే లేదు వాళ్ళ జీవితంలో అని చెప్పి కనపడేటువంటి పెద్ద మనుషులు చేసినటువంటి ఆ రవికుమార్ చూడండి, చూస్తే అసలు ఇట్లాంటి తప్పు చేస్తాడా, భగవంతుడి కంటే గొప్పగా కనిపించేట్టుగా ఉంటాడు ఆయన. ఆయన జుట్టు కానీ, ఆయన గడ్డం కానీ, ఆయన మొత్తం ఒళ్ళంతా నామాలు కానీ ఆ రవికుమార్ అంటే కనిపిస్తాడు. అట్లాంటి రవికుమారే ఆ తప్పు చేసినాడు. ఇట్లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉండారు? మఠాల పేరుతో మఠం నిర్వాహకులు కానీ, లేకపోతే ఇప్పుడు ఒక మఠం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈ రకంగా చేసినాడంటే దీని వెనక ఉన్నటువంటి వ్యవహారం ఏంది, దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. అందుకనే మనం కోరింది ఏమనంటే, ఇప్పుడు ఒక డీజీ స్థాయి అధికారి వచ్చి ఇక్కడ విచారణ చేస్తాను అంటే, డీజీ స్థాయి అధికారి అంటే ఎస్పీ కంటే ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి అధికారి వచ్చి, డీజీపీ ర్యాంకులో ఉన్నటువంటి అధికారులు వచ్చి విచారణ చేస్తున్నారు. డీజీపీ ర్యాంక్ అధికారులు కాదు చేయాల్సింది, హైకోర్టు సిట్టింగ్ జడ్జి నేతృత్వంలో ఒక విచారణ కమిటీని పెట్టి ఈ విషయాలన్నిటి మీద, పరకామణిలో జరుగుతున్నటువంటి లోపాలన్నిటి మీద, ఎందుకనంటే ఎంతో భక్తిభావంతో పారదర్శకతతో ఇవన్నీ నిర్వహిస్తానని నమ్మి జనం వేస్తున్నారు. రోజు కోటాను కోట్ల డబ్బులు వస్తుంది, ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నటువంటి దేవుడు ఎవరైనా ప్రపంచంలో ఉండారని అంటే రెండవ స్థానంలో వెంకటేశ్వర స్వామి ఉన్నారు. మన భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అట్లాంటి దేవుడి దగ్గర ఈ రకమైనటువంటి జరగడం అనేది సమంజసం కాదు. దాన్ని పూర్తిగా నివారణ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద, టీటీడీ యాజమాన్యం మీద ఉంది. అందుకనే సతీష్ హత్య అనే దాని మీద కూడా సమగ్రమైన విచారణ జరిపించాలి. వాళ్ళు ఎంతటి వాళ్ళున్నా వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఎవడు కూడా తప్పు చేసినటువంటి వాళ్ళు తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి న్యాయంగా ప్రవర్తించేటువంటి వాళ్ళ మీద ఇట్లాంటి దౌర్జన్యాలకు పోతే ఏమాత్రం క్షమించకూడదు. వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే శ్రీనివాసులు మన కళ్ళెదురుగా ఉన్నాడు కాబట్టి మనం అంతా చెప్తా ఉన్నాం. ఇప్పుడంతా కూడా రేపొద్దున ఆయనకేమైనా జరిగితే, ఆయన జరిగింది ఆల్రెడీ, ఆయనే చెప్పాడు స్వయంగా, నేను ఈ విషయాన్ని వెల్లడి చేసిన దానికి, అడిగిన దానికి పదిహేడు రోజుల పాటు ఆ విషయం కూడా మనమే మాట్లాడినాం మొట్టమొదట. ఈయన ఒకటే కాదు, శ్రీనివాసుల్ని గంజాయి స్మగ్లింగ్, ఆయన ఏమన్నా గంజాయి స్మగ్లింగ్ చేసేవాడు మాదిరిగా కనిపిస్తున్నాడు. ఇంకొక శశి అని చెప్పి ఒక ఇంకొక రిపోర్ట్ ఉన్నాడు, అతను కూడా గంజాయి స్మగ్లింగ్ అని చెప్పి జైలుకి పంపించాడు. ఆయన జైల్లోనే అనారోగ్యంతో చనిపోయాడు. ఈ తిరుపతిలో జరిగింది. ఇట్లాంటివన్నీ అనేకమైనటువంటి ఘటనలు తిరుపతిలో జరిగినాయి. ఈయన్ని పదిహేడు రోజులు జైలుకి పంపించారు, మళ్ళా తప్పుడు కేసులు పెట్టినారు, ఇబ్బంది పెట్టినారు. అంటే ఒక మంచి కోసం నిలబడితే ఏ రకమైనటువంటి కష్టాలు అనుభవిస్తారనే దానికి ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం మనకు శ్రీనివాసులు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మన మీద కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జబ్బలు దరుచుకుంటూ మాట్లాడుతున్నారు అందరూ కూడా, మేము కనిపెట్టినాం, మేము కనిపెట్టాం. మీరెవరు కాదు కనిపెట్టింది. ఆ రోజు శ్రీనివాసులనైనా ఫిర్యాదు ఇవ్వకుండా ఉంటే ఈ రోజు అసలు ఇష్యూనే కాదు, ఇది ఎవడికి తెలిసేది కూడా కాదు, బయటికి వచ్చేది కూడా కాదు, ఇది చర్చలో కూడా ఉండేది కాదు. ఈరోజు విచారణ వేసింది కూడా రాష్ట్ర ప్రభుత్వం కాదు, హైకోర్టు వేసింది ఈ విచారణ. డీజీ స్థాయి అధికారితో విచారణ జరపాలి, ఈ జరిపిన పద్ధతి తప్పు అని చెప్పి చెప్పింది ఎవరు? ఏం రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందా? టీటీడీ బోర్డు చెప్పిందా? ఎవరు చెప్పలా, హైకోర్టు చెప్పింది. హైకోర్టుకు పోయింది ఎవరు? శ్రీనివాసులు అనే ఒక మామూలు అత్యంత సాధారణమైనటువంటి పాత్రికేయుడు. ఈరోజు మీడియాలో కూడా ఆయన చేశాడనే విషయాన్ని ఫోకస్ కావడం లేదు, ఆయన వెలికి తీశాడన్నటువంటి విషయం ఫోకస్ కావడం లేదు. ఇది ఏమాత్రం సమంజసం కాదు. మన బోటోళ్ళైనా ఆయనకి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది అనే ఉద్దేశంతో ఈరోజు దీని మీద పెట్టడం జరిగింది. నిన్ననే మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు కూడా దీని మీద ఒక ప్రకటన చేశారు. మా సతీష్ కుమార్ వ్యవహారంలో మొత్తం సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, దోషుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, జర్నలిస్టు శ్రీనివాసులకి రక్షణ కల్పించాలి, పరకామణి వ్యవస్థలో ఉన్నటువంటి వైఫల్యాలు లోపాలని సరిదిద్దడం కోసం ఒక సిట్టింగ్ జడ్జితో ఆయన పర్యవేక్షణలో విచారణ జరిపించాలని మన పార్టీ రాష్ట్ర కమిటీ కూడా ఒక ప్రకటన చేసింది. దానికి మనం సమంజసం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. కొంతమంది ఇతర పార్టీల నాయకులకి పెళ్లిళ్ళు ఇతరత్ర కార్యక్రమాల కారణంగా వాళ్ళు అందుబాటులో లేరు. ఆ కారణంగా కొంతమంది నాయకులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. కానీ దీన్ని ఒక ప్రజా సమస్యగా, ఇది ఒక భక్తులు ఒక మనోభావాలకు సంబంధించిన ఒక సమస్యగా ఏర్పడినటువంటి నేపథ్యంలో దీన్ని మనం సీరియస్గా తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం మిత్రులు.